తనను రెండోసారి nellore nuda chirman ఎంపిక చేసినందుకు చాలా ఆనందంగా ఉందని kotamreddy srininasareddy తెలిపారు. తనకు ఈ పదవి రావడానికి ముఖ్య కారణం నందమూరి balakrishna అని అన్నారు. తాను అసెంబ్లీలో అడుగు పెట్టాలని కోరిక ఉందన్నారు. తమ నాయకుడు balakrishnaకు కూడా తాను అసెంబ్లీలో అడుగు పెట్టాలి అనే కోరిక ఉందన్నారు. అది ఎప్పుడు నెరవేరుతుందో అని ఎదురు చూస్తున్నట్లు శ్రీనివాసరెడ్డి తెలిపారు. గత వైసీపీ పాలనలో నుడా పరిధిలో జరిగిన అక్రమాలను వెలికి తీస్తామంటున్న nuda chirman కోటంరెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
Telugu Desam పార్టీలో మరో కీలకమైన వ్యక్తికి మరో కీలకమైన పదవి గురించి చెప్పుకోవచ్చు. తొలి విడతలో రానప్పటికీ రెండో విడతలో ఎంతో కీలకమైన నెల్లూరు జిల్లాలో నుడా చైర్మన్ పదవి వరించడం చాలా హర్షంగా అని చెప్పుకోవచ్చు. 2019 నుండి 2024 వరకు ప్రతిపక్షంలో ఉండి టౌన్లో ఎన్నెన్నో వైసీపీ అరాచకాలను అంటగడుతూ ఎన్నో ధర్నాలు చేసి ఎన్నెన్నో కేసుల గురించి కష్టపడ్డ వ్యక్తికి మొత్తానికి ఒక మంచి పదవి గురించి చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనతో మాట్లాడడానికి నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు మనం వస్తున్నారు. సార్ చెప్పండి, మీకు ఒక మంచి పదవి వచ్చినందుకు జిల్లాలో చాలా ఆనందంగా ఉన్న హర్షం వ్యక్తం చేస్తుంది. ఎలా ఫీల్ అవుతుంది?
ఇప్పుడు ఈ పదవి నాకు కాదు, జిల్లా ప్రజలకి, జిల్లా కార్యకర్తలకు అంకితం. ఈరోజు వింజమూరు, కావలి, గూడూరు, సర్వేపల్లి ఎక్కడి నుంచి నా ఫోన్లు వస్తున్నాయి. ప్రతి దగ్గర నుంచి అన్నా మీకు రావడం ఆనందం ఆనందం అని నేను చెప్పాను. ఈ పదవి మీకు అంకితం, మీ వల్ల నాకు ఈ పదవి వచ్చిందన్న. ఎందుకంటే ఒక స్టేట్ పదవి అనుకుంటే నాకు వస్తుంది, స్టేట్ కార్పొరేషన్ అది కష్టం కాదు. నేను అది కోరుకోలేదు. balakrishna గారు నన్ను అడిగితే నాకు జిల్లా పదవే కావాలి సార్, జిల్లా ప్రజలతో నేను మమేకం కావాలి. ఈరోజు నారాయణ గారు చూస్తే నెల్లూరు బ్రహ్మాండంగా డెవలప్ చేయాలని చూస్తున్నాను. ఆయనకి తోపాటుగా నెల్లూరులో ఉన్నటువంటి పదవిని ఉపయోగించి ఈ నెల్లూరుని బ్రహ్మాండం డెవలప్ చేయాలి అనే దానికి నేను ముఖ్యంగా కంకణం కట్టుకున్నాను. చూస్తే ఈరోజు చూస్తే నాకు ఈ పదవి ఇచ్చిన దానికి మన భారతదేశంలోనే ఒక మంచి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా నాకు దైవం నందమూరి balakrishna గారు, అదే రకంగా లోకేష్ గారు, అదే రకంగా మంత్రిమండలిలో ఉన్నటువంటి మా నాయకులు ప్రీతమ నాయకులు నారాయణ గారు, అదే రకంగా ఇంకొక మంత్రి రామనారాయణ గారు సర్కారు, ఎంపీ గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా, అదే రకంగా బీదా రవిచంద్ర గారు నాకన్నా చిన్నవాడైనా ప్రతిసారి నాకు ధైర్యం చెప్పేవాడు సోదరుడిలా. అలాగా ఉన్నటువంటి ఈరోజు శ్రీనివాసరెడ్డిగా పేరు వచ్చిందంటే అది నా వల్ల కాదండి. అందులో ఎంతోమంది వేల మంది వాళ్ళు చెమట దారిపోసారు, రక్తం దారిపోసారు, పోలీస్ కేసులు పెట్టుకున్నారు, పోలీసు లాఠీ దెబ్బలు తిన్నారు, ఎన్నో పోరాటాలు చేసి శ్రీనివాసరెడ్డి అని చెప్పారు రాష్ట్రంలో వచ్చింది. కారణం కార్యకర్తలు. నా జీవితం కార్యకర్తలకు అంకితం. అందుకే నేను ఎప్పుడు చెప్తా, నా భార్య బిడ్డల కన్నా, నా కన్న తల్లిదండ్రుల కన్నా నా కార్యకర్తలు ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు పోరాడి వాళ్ళు చూసి ఒకసారి నాకు అయ్యో అనిపిస్తుంది. ఈరోజు ఏ పదవి వచ్చినా కార్యకర్తలను ఉద్ధరించేదానికి నేను తీసుకుంటాను తప్ప ఇంకో దానికి కాదు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు కానీ రేపు కానీ ఎప్పుడైనా సరే నాకు శ్రీనివాసుడి కన్నా సీనయ్య అని పిలిస్తే ఇష్టం. నెల్లూరు సీనయ్య అనే పదవి అంటే ఇష్టం. నెల్లూరు సీనయ్యగానే బతుకుతా, నెల్లూరు సీనయ్యగానే మరణిస్తా. అంతేగాని నెల్లూరు అభివృద్ధి చేయాలి. నెల్లూరులో ఎప్పుడు కట్టినటువంటి ఇరగాళమ్మ ఘాట్ ఆనాడు నేను ఉండేది 10 నెలల పదవులు అప్పట్లో లాస్ట్లో వచ్చింది, మా పార్టీ ఓడిపోయింది. ఆ 10 నెలల్లో 30 కోట్లు పార్కులు, ఒక బ్రహ్మాండ పార్కు పుచ్చిడి కళ్యాణ మండపం దగ్గర ఈరోజు కూడా మనం ఓపెన్ చేశాం. బ్రహ్మాండమైనది 2 ఎకరాల స్థలంలో. నా ఆలోచన అదే రకంగా మన నెల్లూరుకి ఇరవేలుపు ఇరగాళమ్మ తల్లి, ఆమెకు ఘాటు కట్టాలంటే పెద్ద పెద్ద మంత్రులు కట్టలే అవకాశం నాకు వచ్చింది, నేను కట్టాను. అది ఆ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఆగిపోయింది. రేపు నుంచి దాని మీద పడతాం, దాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం, పిల్లలు ఆడుకునే పార్కు నిర్మిస్తాం. నారాయణ గారు ఏం చేస్తున్నారో వారి వెనక వారి నాయకత్వంలో ఈ నెల్లూరు పట్టణాన్ని డెవలప్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని. అదే రకంగా నేను చేసిన ధర్నా చెప్పాలంటే ఒకరోజు జరిగేది కాదు. అందరూ ఎప్పుడో బయటకు వస్తే నేను మూడో రోజు బయటకు వచ్చాను. నా పోరాటాలు చూపించా, నాతో కార్యకర్తలు కదిలిచ్చారు, పోలీసులు తిరుక్కున్నారు. నా కార్యకర్త లోపల పడితే పోలీసులు బెదిరించి బయటికి తెచ్చా. ఏ కార్యకర్త ఇబ్బంది పడ్డా. నా మీద 64 కేసులు ఉన్నాయి. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఉద్యమాలకు బయటకు వచ్చింది నేను. రాష్ట్రంలో మొదటిగా ఎక్కువ ఉన్న కేసుల వ్యక్తిగా, 64 కేసులు ఉన్న వ్యక్తిగా నేనే. ఎక్కువ కేసులు ఉండేవాడిని నేనే, ఎక్కువ ధర్నాలు చేసింది నేనే. అదే క్రెడిట్ నన్ను ఈరోజు ఇంత దూరం తీసుకొచ్చింది. ఆ రోజు నారాయణ గారు పోటీ చేయాలని చెప్పి చంద్రబాబు చెప్పారు. ఓకే, అందరూ ఒప్పుకున్నాం. ఎందుకంటే ఒక పెద్ద ఆయన, ఆయన అభివృద్ధి చేస్తాడు, ఒప్పుకున్నాం. దానికి balakrishna గారు చెప్పారు. ఆయన అడిగినప్పుడు ఫస్ట్ కూడా అడిగారు, ఇది ఇచ్చారు. నెక్స్ట్ ఏమి ఇస్తారో నాకు తెలియదు. కానీ balakrishna గారి కోరిక, నా తమ్ముడు అభివృద్ధి పడాలి, నా తమ్ముడు నేను ఇద్దరు కలిసి అసెంబ్లీకి పోవాలనే కోరిక ఆయనకుంది. మరి ఆ కోరిక బాబా మీద నాకు నమ్మకం ఉంది. మిగతా నేను చెప్పలేను అనుకోండి. ఏది ఏమైనప్పటికీ ఈరోజు కార్యకర్తలకి ఎంత సాయం చేయాలని చేస్తారు నారాయణ గారు. నారాయణ తోపాటి నా జీవితమే కార్యకర్తలకు అంకితం. కార్యకర్తలు లేనిదే నాయకుడు లేడు, నాయకుడు లేనిదే ముఖ్యమంత్రి లేడు, ముఖ్యమంత్రి లేనిదే ఎమ్మెల్యే లేడు, ఎవరూ లేరు. కార్యకర్తలు, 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 వాళ్ళ కోసం నా జీవితం అంకితం చేస్తాను. ఈరోజు నెల్లూరు I love Nellore అనే సింబల్ తెచ్చింది నేను. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తెస్తాను. నా పదవి నన్ను నమ్మి నా కోసం పోరాడిన మా అన్న, నా దైవం నందమూరి balakrishna మంచి పేరు తెస్తాను.
నాకు సపోర్ట్ చేసినటువంటి మంత్రివర్యులు నారాయణ గారికి మంచి పేరు తెస్తారని కూడా తెలియజేస్తాను. రుణాలు అవతవకలు జరుగుంటే వాటి మీద భరతం పడతాం, అవినీతి పనులు బయటికి తీస్తాం, డబ్బు కక్కిస్తాం. అదే రకంగా రుణాన్ని అభివృద్ధి చేస్తాం. ఇంకొకటి మర్చిపోయాను, ప్రతి ఒక్కరు నుడాలో వేసిందే కొనాలి, వేరేది కొంటే రిజిస్టర్ కాకుండా చేస్తాం. ప్రతి ఒక్కరు మంచి ప్లాట్లు ఇవ్వాలని ధ్యేయం. నాకు నుడా చైర్మన్ అయిన తర్వాత ఒకటే ఒకటి మెయిన్ అన్నిటికన్నా, నెల్లూరులో తూర్పు పడమర ప్రాంతాల్లో వర్షం వస్తే రెండింటిలో కలిపే రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు. ఇప్పటికి ఎంతో మంది 10 కిలోమీటర్ తిరిగిపోవాలి, ఇటు లక్షల మంది వస్తారు, ఇటు లక్షల మంది వస్తారు, పోయేదానికి లేదు. వర్షం వస్తే అయ్యప్ప స్వామి గుడిసె కానీ రావాలి, హాస్పిటల్ పోవాలంటే పోవాలి. ఎంతో మంది మరణించున్నారు. నారాయణ గారిని తీసుకుంటాం, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం, కేంద్రంతో మాట్లాడతాం. ఖచ్చితంగా నేను నా పీరియడ్లో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి తూర్పు పడమర ప్రాంతానికి కలిపే బ్రిడ్జిని నిర్మించడానికి ప్రయత్నిస్తాను, వాళ్ళ సహకారం తీసుకుంటాను. అది నా చిన్ననాటి కోరిక. ముఖ్యంగా నా డిమాండ్ ఇదే, నా రిక్వెస్ట్ ఇదే. నుడా చైర్మన్ అయిన తర్వాత మాట్లాడాలనుకున్నాను, ఇప్పుడు మాట్లాడుతున్నాను. రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తాం, నిర్మించి తీరుతాం.
బెటర్ పంచుకుంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో నుడాలు ఏదైనా అవినీతి జరుగుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి భరతం పట్టి వాళ్ళు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దీంతో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నగరం నుండి kotamreddy srininasareddy.